అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ఎస్, మేం మారాం, ఇకపై రాజకీయాలు చేస్తామంటున్నారు Duvvada Srinivas, Divvela Madhuri. ఎందుకంటే శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో ఇంట్రెస్టింగ్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. ఎక్కడ వీళ్ళు ఇన్యాక్టివ్ అయితే పొరపాటున అక్కడ యాక్టివ్ అవడానికి చాలామంది రెడీగా ఉన్నారు. సో ఆ ప్లేస్ని వీళ్ళు ఎక్కడ కోల్పోతారో, ఎందుకంటే ఇప్పటికే దువ్వాడ శ్రీనివాస్కి అక్కడ అక్కడ ఉన్న కొన్ని కొన్ని సామాజిక వర్గాల్లో కొంచెం బలం అయితే ఉంది. ఆ బలం కనుక ఉనికి కోల్పోతే మళ్ళీ ఈయన ఇండిపెండెంట్గా అక్కడ పోటీ చేసినా సరే కనీసం డిపాజిట్ రాని పరిస్థితి. సో అందుకే దువ్వాడ శ్రీనివాస్ మళ్ళీ ఎలక్ట్ అయ్యాడు, దివ్వెల మాధురితో కలిసి అక్కడ రాజకీయాలు చేయాలంటూ కూడా ఫిక్స్ అయ్యాడు. సో అధికార ప్రతిపక్షాల పార్టీల మధ్య కాదు ఇక్కడ గొడవ ఉండేది, అక్కడ రెండు వర్గాల మధ్య గొడవ ఉంటుంది. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కేంద్రంగా నడుస్తున్న వ్యవహారాలు కొన్ని ఆసక్తికరంగా మారుతున్నాయి. సో అది ఎప్పటి నుంచో చాలా మందికి తెలుసు. సో ఆయన దివ్వెల మాధురితో ఉంటున్నారు, లివింగ్ రిలేషన్లో ఉంటున్నారు, ఇద్దరు కలిసి వ్యాపారాలు పెట్టుకున్నారు, కంప్లీట్గా ఆయన టెక్కలి కాన్స్టిట్యున్సీని వదిలేశారు అంటూ కూడా చాలా రోజులుగా మనం కొన్ని వార్తలు చూస్తున్నాం. కానీ ఇప్పుడు మళ్ళీ ఆయన యాక్టివ్ అయ్యారు. పార్టీ ఆవిర్భావం నుంచి వైసీపీలో ఉన్నారు దువ్వాడ. కానీ కొన్నాళ్ళుగా వ్యక్తిగత వివాదాలు ఇంకా కుటుంబ వ్యవహారాలతో కింద మీద పడుతున్నారు. ఈ క్రమంలోనే వైసీపీ అధిష్టానం దువ్వాడను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. ఒకప్పుడు వైసీపీ అధినేత జగన్ అంటే తన ప్రాణమని, ఆయన దేవుడంటూ ఆకాశానికి ఎత్తిన ఎమ్మెల్సీ పార్టీ నుంచి దూరం పెట్టేసరికి మాట మార్చేశారన్నది లోకల్ టాక్. కానీ నాటి దేవుడే నేడు దయ్యమైనట్టున్నారని కూడా మాట్లాడుకుంటున్నారు స్థానికంగా. అదే సమయంలో మంత్రి లోకేష్ను పొగిడేయడం, లవ్వాస్త్రాలు సంధించడం కాన్స్టిట్యున్సీలో హాట్ టాపిక్ అయింది. అప్పట్లో వైసీపీలో ఉంటుండగానే లోకేష్ని పొగట్టడం కూడా ఆయన్ని పార్టీకి దూరం చేశాయని అంటున్నారు ఆయన ఆయన సంబంధించిన అభిమానులు, కార్యకర్తలు. సరే, జరిగిందో జరిగిపోయింది. ఇప్పుడు దువ్వాడ రాజకీయ భవిష్యత్తు ఏంటనంటే ప్రస్తుతానికి క్వశ్చన్ మార్కే అన్నది ఆయన సన్నిహితులు చెప్తున్నమాట. సో వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఎమ్మెల్సీగా ఉన్న నాయకుడిని పార్టీ నుంచి సస్పెండ్ చేయడంతో మొదట్లో కాస్త వైరాగ్యంలో ఉండిపోయారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో గంభీరంగా డైలాగ్స్ చెప్పిన రాజకీయం రాజకీయం తప్ప వేరే వ్యవహారం వ్యాపారం తెలియదని దువ్వాడకు మొదట్లో అగమ్యగోచరంగానే ఉండేది. సో మంత్రి లోకేష్ని పొగిడినా టీడీపీలోకి వెళ్దామంటే అక్కడ సీనియర్ లీడర్ అచ్చెన్నాయుడు ఉన్నారు, జనసేనతో టామ్ అండ్ జెర్రీ వారు ఎలాగూ ఉంది. సో అందుకే గందరగోళంలో ఉండేవారని మెల్లిమెల్లిగా కోలుకున్నాక ఇప్పుడు ఇండిపెండెంట్ ఆలోచన చెప్తున్నట్లు చెప్పుకుంటున్నారు టెక్కల్లో. సో ఎందుకంటే ఎమ్మెల్సీగా దువ్వాడ శ్రీనివాస్ పదవీ కాలం రెండు వేల ఇరవై ఏడు మార్చి వరకు ఉంది. టెక్నికల్గా వైసీపీ హయాంలో చేసిన పోర్ట్ కాంట్రాక్టులతో గట్టిగానే వెనకేసుకున్నారనేది డబ్బులు లోకల్గా ఉన్న టాక్. సో ఈ క్రమంలోనే దువ్వాడ సన్నిహితురాలు మాధురి వస్త్ర వ్యాపారంలోనూ ఆయన రాజకీయాల్లోనూ కొనసాగాలని అనుకుంటున్నారట. సో వైసీపీ దూరం పెట్టింది, టీడీపీ జనసేనలో ఛాన్స్ లేదు, అందుకే ఆయన ఇండిపెండెంట్ ఆలోచనలు చేస్తున్నారు. సో చేతిలో డబ్బు ఉంది, కాన్స్టిట్యున్సీలో జలబలం జనబలం ఉంది. ఇక నాకు పార్టీలతో పనేముందని ఆయన ఆయన సన్నిహితులతో అంటున్నారట. వాస్తవానికి నిజమే అది. సో ఇండిపెండెంట్గా బరిలో దిగేందుకు ఇప్పటి నుంచే స్కెచ్ రెడీ చేస్తున్నారు దువ్వాడ. సో గ్రౌండ్ లెవెల్లో ఉన్న స్థానిక నేతలు, అనుచరులకు అదే విధంగా ఆయన హింట్ ఇస్తున్నారు. సో మాధురి దువ్వాడ దగ్గర డబ్బు దండిగా ఉందన్నది టెక్కలి పాలిటిక్స్లో జరుగుతున్న టాక్. గత ప్రభుత్వ హయాంలో నియోజకవర్గంలోని ప్రతి వ్యవహారం దువ్వాడ శ్రీనివాస్ కనుసనలోనే నడిచేది. ఆయన్ని దాటి ఏ వ్యవహారం అయినా సరే పోయేది కాదు. ఇప్పుడు ఆయన బలం కూడా ఆ డబ్బేనని, వచ్చే ఎన్నికల్లో ఇండిపెండెంట్ ఆలోచనలో రావడానికి అదే కారణం అన్నది లోకల్ బాయ్స్. సో తమ నాయకుడు రాజకీయాలను వదిలేసే ప్రసక్తే లేదని అంటున్నారు ఆయన మనుషులు. మరి మాధురి వ్యాపారంలో, శ్రీనివాస్ రాజకీయంలో ఉండాలని ఫిక్స్ అయిపోయి అడుగులేస్తున్నారు అనేది టెక్కల్లో టాక్. సో రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా సాధ్యమే కాబట్టి నాలుగేళ్ల పాటు ఈ నిర్ణయాలు మరి ఇలాగే ఉంటాయా, మధ్యలో ఏమన్నా మారతాయా అనేది మాత్రం చూడాలంటున్నారు పొలిటికల్ పండిట్స్. సో మరి దివ్వెల మాధురి, దువ్వాడ శ్రీనివాస్ రాజకీయంగా బలపడతారా, లేదు ఆ బట్టలు అమ్ముకుంటూ ఉంటారా? మీరేమనుకుంటున్నారా? కామెంట్స్ రూపంలో చెప్పండి.